ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఏం చెప్తున్నారంటే, ఇక్కడికి వచ్చిన వారు అందరూ కూడా సంపన్నంగా అయ్యి వెళ్ళడమే నా కోరిక అని అంటున్నారనమాట. అయితే దాని గురించి ఏం చెప్తున్నారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? బాప్దాదా ఇదే కోరుకుంటున్నారు, ఇక్కడికి వచ్చిన వాళ్ళు కొంచెం కాదు అన్నీ తీసుకొని వెళ్ళాలి అని. బాప్దాదాకి పిల్లలపై స్నేహం ఉంది కనుక ఒక్కొక్కరిని సంపన్నం చెయ్యాలని కోరుకుంటున్నారు. ఎంత ఇక్కడ తీసుకోవటంలో సంపన్నం అవుతారో అంతగాని భవిష్యత్తులో రాజ్యం పొందడానికి సంపన్నం అవుతారు అని బాబా అంటున్నారు. అందువలన ఈ అమూల్య రోజులు ఒక్క సెకండ్ కూడా పోగొట్టుకోకూడదు. ఒక్క సెకండ్లో కోట్ల సంపాదన చేసుకోవచ్చు. పదమ పద భాగ్యశాలురు కనుకే ఈ భూమికి చేరుకున్నారు. మనం పదమ పదం భాగ్యశాలం కాబట్టి ఈ భూమికి చేరుకున్నారు అని బాబా అంటున్నారు. ఒక్క సెకండ్ పోగొట్టుకున్న కోట్ల సంపాదన పోగొట్టుకున్నట్టుగా ఒక్క సెకండ్లో మీరు కోట్ల సంపాదన కూడా జమ చేసుకుంటారు అని అంటున్నారు. బాబా యజ్ఞంలో ఏది చేసినా పదమ పదమ భాగ్యం అన్నారు కదా, అది బాబా చెప్తున్నారు. కానీ ఈ కోట్ల భాగ్యాన్ని స్థిరంగా ఉంచుకోవటానికి సదా సంపూర్ణత యొక్క పురుషార్థం చేయాలి. ఎలాంటి బీజమో అలాంటి ఫలం లభిస్తుంది. మీరు ఎలాంటి బీజం వేస్తారో లేదా పునాదిని గట్టిగా వేసుకుంటారో అంతగానే భవనం కూడా గట్టిగా ఉంటుంది. అందువలన సదా మేము పునాది అని భావించండి. మీపై మొత్తం బిల్డింగ్ ఆధారపడి ఉంది అంటున్నారు బాబా. ఏంటి ఈ సృష్టి అంతా కూడా మీపైన ఆధారపడి ఉంది. మీరు ఆధారమూర్తులు, ఉద్ధారమూర్తులు అని బాబా అంటున్నారు. అంటే ఈ సృష్టికి పునాదిగా ఎవరిని ఉంచారు బాబా? మనల్నే ఉంచారు. అదే బాబా అంటున్నారు, మీపై మొత్తం బిల్డింగ్ అంతా ఆధారపడి ఉంది అని. అదేమన్నా మామూలు విషయమా? మనం ఏది చేస్తే అది సృష్టి చేస్తుంది. అంటే ఎంత దీనిగా ఉండాలంటే మన తరంగాలు అంత సతోప్రధానంగా ఉండాలి. అప్పుడు ఈ సృష్టి కూడా అంత సతోప్రధానంగా తయారవుతుంది.
స్మృతికి జవాబు లభిస్తుంది. బాప్దాదా అయితే ఇప్పుడు కూడా అందరు వెంట ఉన్నారు. ఎందుకంటే సాకారంలో అయితే ఒక స్థానంలోనే వెంట ఉండగలిగేవారు, ఇప్పుడైతే అందరూ వెంట ఉండగలరు అని బాబా అంటున్నారు. ఒకే మతం ద్వారా ఒకే ఫలితం వస్తుంది. సదా ఇది ధ్యాస ఉంచుకోవాలి. ఈ గుణాన్ని పరివర్తనలోకి తీసుకురావాలి. ఎటువంటి పరిస్థితి వచ్చినా కానీ మిమ్మల్ని గట్టిగా ఉంచుకోండి. ఇతరులకి కూడా మీ గుణాన్ని దానం చేయాలండి. దానం చేయటం ద్వారా భవిష్యత్తులో ఫలం లభిస్తుంది కదా. అలాగే ఈ గుణదానం చేయటం ద్వారా ఉన్నత ప్రారబ్ధం లభిస్తుంది. ఎవరైతే ఏకీమతంగా ఉంటారో వారే ఒకరికి ప్రియంగా అవుతారు. బాబాకి ప్రియంగా అవుతారు కదా. బాప్దాదాలు ఇద్దరు అయినప్పటికీ కూడా ఒకరే కదా. అలాగే ఎంతమంది ఉన్నప్పటికీ ఒకే మతంపై నడవాలి. బాబా ఇంటికి వచ్చి ఏ విశేష ఖజానా తీసుకున్నారు? బాబా ఇంట్లో విశేషతలు నిండి ఉన్నాయి కదా. అసలైన స్వరూపంలో స్థితులు అవ్వటానికి మీ ఇంటికి వచ్చారు. మీ వాస్తవిక స్వరూపం అసలైన స్థితి ఏమిటి జ్ఞాపకం వస్తుందా అని బాబా అడుగుతున్నారు. ఏమై ఉంటుంది మన వాస్తవిక స్థితి? ఆత్మ యొక్క వాస్తవిక స్థితి ఏమిటి? మళ్ళీ బాబా అడుగుతున్నారు, ఆత్మ యొక్క వాస్తవ స్థితి ఏమిటి అని. ఆదిలో ఆత్మ పరంధామ నివాసిగా సర్వగుణ స్వరూపంగా ఉండేదో అలాగే ఇక్కడ కూడా మీ వాస్తవ స్థితి యొక్క అనుభవం చేసుకోవడానికి వచ్చారు అని బాబా అంటున్నారు. అయితే బాబా ముఖ్యంగా మనసు సేవ గురించి కూడా చెప్తున్నారు. మనసు సేవ ఇప్పుడు చాలా తీవ్రంగా చేయమంటున్నారు బాబా. అందరూ కూడా చాలా తీవ్రంగా ఎంత సమయం అయితే అంత సమయం అదే అడుగుతున్నారు బాబా. ఒక మురళీలో ఎన్ని గంటలు చేస్తున్నారు, ఎంత సమయం చేస్తున్నారు, మనసు సేవలో పరుగులు తీయండి, పరుగు పరుగులు తీయండి, తీవ్రంగా చెయ్యండి అని బాబా అంటున్నారు. మరి ఈ సమయం కూడా అలాంటిదని మనకి తెలుసు కదా. కాబట్టి అందరూ కూడా మనసు సేవ చేసి ఈ అమూల్యమైన సమయాన్ని వినియోగించుకొని పుణ్యఖాతాన్ని జమ చేసుకుంటారని నా యొక్క శుభభావన. బాబా యొక్క ఆజ్ఞానుసారంగా నడుస్తారు అని. ఓం శాంతి.